ఉండాలా? కళ్ళు జోడు పెట్టుకున్నా అండి నేనైతే. చీయ చీయద్దన్నావు.
సరే అండి, అందరికీ అందరికీ హ్యాపీ సండే. ఇంకా ఈరోజు వచ్చేసి మా ఇంట్లో సండే స్పెషల్ వచ్చేసి ఇంకా మటన్ కర్రీ అండి. పొద్దునైతే ఇంకా పిల్లలకైతే గారెలు అవి రెడీ చేసేసాను, కొబ్బరి చట్నీ గారెలు అయితే రెడీ చేసానండి. ఇంక ఇంట్లో పనులను చేసేసుకుని ప్రార్థనకి అయితే వెళ్ళొచ్చాము. ఇంకా అదేవిధంగా ఇంక మా ఆయన వచ్చేసి చేనుకెళ్ళాడండి. ఇంక మినుము చేలో అయితే నీళ్ళు పెడతా ఉన్నారు. ఇంకోళ్ళు వచ్చేసేలోపు కర్రీ అయితే రెడీ చేయాలా. ఈ రోజు నేను వచ్చేలోపు రెడీ కర్రీ రెడీ చేసి ఇంక నేనైతే ఇంటికి వచ్చి తినేళ్తా ఉన్నారు. అందుకని చెప్పేసి ఇంకోళ్ళు వచ్చేలోపు అయితే చికెన్ మటన్ కర్రీ అయితే రెడీ చేసేలోపు అయితే ఇంక మటన్ కర్రీ అయితే రెడీ చేయాలండి. ఇంక నా స్టైల్లో నేను ఎలా చేస్తానని చూసేయండి. ఇంకా ఇప్పుడు చాలా రోజులు అవుతుందండి మటన్ కర్రీ. ఇంకా ఎప్పుడో పంతొమ్మిది రోజులు తెచ్చుకున్నాం. ఇంకా అమ్మ వాళ్ళు ఉన్నాం, అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నప్పుడు, ఆహా ఇక్కడ అండి, ఇక్కడ ఉన్నప్పుడు తెచ్చుకున్నాం. ఇంక ఇంతవరకు అయితే మోసం గీసం అనేది ఇంకా ఇంకేం లేదు. చాలా రోజులు అవుతుందండి ఇంక నీసు తినక. అందుకని చెప్పేసి ఇంక మా ఆయన వచ్చేసి మటన్ తీసుకొచ్చాడు. మా ఆదర్శ్ వచ్చేసి చూడండి, అయ్యో ఎందుకురా నీకు అంత స్టైల్ ఆదర్శ్గా. హాయ్ చెప్పు, హాయ్ ఫ్రెండ్స్.
బాలగనా బాసిమ బాతుకు నాపకాలే ఏ
అబ్బో ఏ పాట జనగణమన ఎక్కడ పాడారు? స్కూల్లో పాడారా? ఇంక ఈరోజు వచ్చేసి రిపబ్లిక్ డే కదండి, ఇంకా అందుకని చెప్పేసి ఇంక ఈరోజు వచ్చే ఆశ్రిత అయితే స్కూల్కి వెళ్ళి వచ్చింది పొద్దున్న రెడీ అయ్యి.
మహేష్ స్కూల్లో
ఇంకా గౌన్ పాడైద్దని చెప్పేసి ఇంకా గౌన్ ఫ్రెష్ చేసి ఫ్రెష్ అప్ చేశాను. ఇంకా మా ఆదర్శ్ నాడు చూడండి, ఇంకా ఈ కళ్ళజోడు ఇలా పెట్టుకున్నాడు అమ్మ నాకు చూపియమా, నేను ఎలాగోనన్నా చూపియమా అని ఇంత టాంచ్ అంటా ఉన్నాడు. ఈ కళ్ళజోడు మా అబ్బాయికి ఎలా ఉందనేది కామెంట్ చేయండి. మా అక్షయ్ వచ్చేసి సైలెంట్గా ఆడుకుంటాడండి, అస్సలు గోల్ చేయడు. చూసారు కదా, చెప్పకముందే ఎలా హాయ్ చదువుతాడో. ఇంకింత బ్రిలియంట్ బ్రెయిన్ అండి మా అక్షయ్ వచ్చేసి. Akshay mummy hi, hi mummy చెప్పు మమ్మీ.
mummy hi mummy mummy.
ఇంకా అదేవిధంగా కావాల్సిన అన్నీ అయితే తీసేసుకున్నానండి. ఆశ్రిత ఉల్లిపాయలు కూడదమ్మా. ఇంకా ఈ విధంగా అయితే తీసేసుకున్నాను. ఇంక మటన్ అయితే ఉడకబెట్టేసాను పొద్దున ప్రార్థనకి వెళ్తానే. ఇంకా అదే విధంగా కర్రీ అయితే రెడీ చేయాలి. మొత్తం అయితే కట్ చేసుకున్నాక కర్రీ ప్రిపేరింగ్ ఎలాగ ఉండేది అనేది చూసేయండి. ఏంటిది తింటున్నావా? మొత్తం అయితే కట్ చేయటం అయితే అయిపోయింది. ఇంకా అదేవిధంగా ఇంకా ఉల్లిపాయలు వచ్చేసి ఇంకా మిక్సీ పట్టేసుకోవాలండి. నేను వచ్చేసి గ్రేవీ కోసం అని చెప్పేసి ఉల్లిపాయలు అయితే ఇంక ఈ విధంగా మిక్సీ పట్టేసుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈరోజు ఇంకా దీంట్లో కాంబినేషన్ ఏంటంటే ఎక్కువ నేను వేస్తున్న కొత్తిమీర అండి. ఇంక మా ఆయన వచ్చేసి కొత్తిమీర తింటలేదు, అది హెల్తీగా మంచిదన్నా కూడా తినకపోతుంటే నేను వచ్చేసి ఇంక కొత్తిమీరని అయితే ఇంక ఈ విధంగా కాళ్ళతోనే మిక్సీ పట్టేస్తానండి. మిక్సీ పట్టేసి మన గ్రేవీకి అయితే చేసేసుకుందాం. ఇంక ఈ లోపు అయితే మిక్సీ పట్టేసుకుందాం ఉల్లిపాయ.
వన్ డిష్ అయితే పెట్టేసానండి, పెద్ద డిష్ పెట్టేసాను. ఇంకా అదేవిధంగా ఉల్లిపాయలు కూడా పేస్ట్ చేసేసాను. ఇంకా బాండి డిష్ ఎట్టెక్కినాక ఆయిల్ అయితే పోసేసుకుందాము. డిష్ అయితే ఎట్టెక్కిందండి. రెండు మూడు స్పూన్లు అయితే ఆయిల్ కూడా వేసేసుకుందాము. ఆయిల్ అయితే ఇంటెక్కిందండి. ఇంకా రెండు చెక్క రెండు లవంగాలు అయితే వేసేసుకుందాము. ఇంకా కొంచెం టేస్ట్కి ఫ్లేవర్ బాగుండేది. ఇంకా అదేవిధంగా అల్లం పేస్ట్ కూడా వేసేసుకుందాం. ఇంక ఉల్లిపాయ పేస్ట్ అయితే వేసేసా కదండి. ఇంకా అదేవిధంగా పచ్చిమిర్చి కూడా కోసేసాను, నాలుగు ముక్కలు అయితే చేసేసానండి. రెండు మూడు పచ్చిమిర్చి అయితే తీసేసుకున్నాను. ఇంకా అవి కూడా బాగా ఫ్రై చేసేసుకున్నాము. పచ్చిమిర్చి ఇలా వేసుకుంటేనే టేస్ట్ బాగుండిద్దండి. అప్పుడప్పుడు ఒక్కొక్క ముక్కకి ఒక్కొక్క పచ్చిమిర్చి తగ్గుతుంది కదా, అందుకని చెప్పేసి. ఇవి బాగా ఫ్రై అయినాక అల్లం పేస్ట్ కూడా వేసేసుకున్నాం. ఉల్లిపాయ పేస్ట్ అయితే బాగా వేగిపోయిందండి. ఇంకా అలానే అల్లం పేస్ట్ కూడా వేసేసుకున్నాము. ఒక స్పూన్ అయితే ఇంకా అల్లం పేస్ట్ కూడా వేసేసుకుని చాలా బాగుండిద్ది. నేను వచ్చేసి దీంట్లో కొబ్బరి గిబ్బరి ఏమి వేయట్లేదండి, ఒరిజినల్ అల్లం పేస్ట్ వరకే వేసేసాను. ఇంకా అల్లం పేస్ట్ కూడా బాగా పచ్చివాసన పోయేంత వరకు అయితే బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇంక ఈ లోపు అయితే టమాటాలు కూడా మిక్సీ పట్టేస్తాను. టమాటాలు అలానే కొత్తిమీర. సరే అండి. ఇంకా అదేవిధంగా ఇంకా టమాటాలు అయితే మిక్సీ పట్టేసాను. ఇంకా మన ఫ్రై కూడా అయిపోయిందండి. మొత్తం అయితే ఉల్లిపాయ టమోటా అల్లం పేస్ట్ మొత్తం అయితే బాగా ఫ్రై అయిపోయింది. ఇంకా అదేవిధంగా ఇంకా టమాటా పేస్ట్ కూడా వేసేసుకుని బాగా ఫ్రై చేసుకున్నాము. ఇంక ఈ విధంగా అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంక ఈ లోపు అయితే కొత్తిమీర కూడా పేస్ట్ చేసేద్దామండి. ఇంకా లైట్గా ఇంక మొత్తం అయితే వేసేసాను కదా. ఇంకా అదేవిధంగా మన లాస్ట్ అండ్ ఫైనల్ కొత్తిమీర కూడా మిక్సీ పట్టేసుకున్నాను బాగా మెత్తంగా. ఇంకా అయితే టమాటాలు అవన్నీ అయితే బాగా ఫ్రై అవుతూ ఉన్నాయి. ఇంక ఇవి కూడా మిక్సీ పట్టేసుకుందాము. మీరైతే ఇంక ఎలా చేస్తారనేది కామెంట్ చేయండి. ఇంక ఇలా చేస్తే బాగుండేదని నేను ఉద్దేశించి నేను కొత్తగా ట్రై చేస్తున్నాను, ఎప్పుడు చేయలేదండి. ఇంకా మా ఆయన కోసం అని చెప్పేసి నేను ఇంక ఇలా ట్రై చేస్తున్నాను ఇది. మరి మా ఆయన వచ్చినాక మరి టేస్ట్ ఎలా ఉండేది అనేది నేనైతే కొత్తిమీర వేసి నేను చెప్పను, ఆయన గుర్తుపడతాడో లేదో చూద్దాం, చూసేద్దాం ఆ వాసనకే. ఇంక ఇదైతే బాగా ఫ్రై అయిపోతుంది కదా. ఇంక లోపు అయితే అది కూడా మిక్సీ పట్టేస్తే ఇంకా అది కూడా కలిపేస్తే పచ్చి వాసన అంతా పోయేంత వరకు అయితే బాగా ఫ్రై చేసేసుకొని మటన్ ముక్కలు అయితే వేసేసుకోవచ్చు.
టమాటాలు కూడా బాగా ఫ్రై అయిపోయాయండి. ఇంకా అదేవిధంగా ఇంకా కొత్తిమీర పేస్ట్ కూడా వేసేసుకుందాము. మిక్సీ అయితే పట్టేసింది. ఇంకా అదేవిధంగా ఇంకా కొత్తిమీర పేస్ట్ కూడా వేసేసుకొని బాగా కలబెట్టేసుకుందాము. ఎందుకు కొత్తిమీర వేసేగానే కలర్ బాగా చేంజ్ అయింది.
కండ్రా కండ్రా
కలర్. నువ్వు ఏడికి వెళ్తున్నా?
ఎక్కడికి? అబ్బాయి కాదు, అబ్బాయి ఏడుస్తున్నాడు.
ఏం చేస్తున్నాడు అబ్బాయి? ఎందుకు? సరే ఇంకా కొంచెం అయితే మూత పెట్టేసుకుందాము. సరే అండి, ఇంక మొత్తం అయితే బాగా ఫ్రై అయిపోయింది. కొత్తిమీర పేస్ట్ కూడా బాగా ఫ్రై అయిపోయింది. ఇంకా ఆయిల్ చూసారు కదా ఇంకా ఎలా రిలీజ్ అవుతుందో. ఇంకా అదేవిధంగా కొంచెం అయితే కరివేపాకు కూడా వేసేసుకుందాము. మొత్తం అయితే బాగా ఫ్రై చేసేసుకొని ఇంకా కొంచెం పసుపు, ఇంకా అదేవిధంగా గలుపు సరిపడినంత అయితే ఉప్పు వేసుకున్నాం కదా. ఇంకా అదేవిధంగా కారం కూడా వేసేసుకున్నాము. నేనైతే రెండు స్పూన్లు వేసానండి కారం. ఇది మొత్తం అయితే బాగా ఫ్రై చేసేసుకున్నాము. కొత్త వాళ్ళు చూస్తే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు చూస్తే మరిన్ని వీడియోలు ఫాలో అవ్వండి. కొత్తిమీర వాసన అయితే మామూలుగా రావట్లేదు, స్మెల్ అయితే బో ఎంత బాగుందంటే అంత బాగుందండి. ఇంక ఇలా ట్రై చేసి ఎవరైనా కామెంట్ చేయండి ఎలా ఉందనేది నేను చూస్తాను కామెంట్ ద్వారా. ఇది మొత్తం బాగా ఫ్రై అయిపోయిందండి. ఇంకా అదేవిధంగా కొంచెం ధనియాల పొడి, గరం మసాలా కూడా వేసేసుకుందాం. ధనియాల పొడి కూడా కొంచెం వేసేసుకుందాం. అదేవిధంగా కొంచెం గరం మసాలా కూడా వేసేసుకుందాం. ఇంక మటన్ మసాలా నీస్ అనే దాంట్లో ఏదైనా కొంచెం మసాలా ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. అందుకని చెప్పేసి ఇంక ఇవన్నీ వేసేసాను. ఇంకా మనం ముక్కలు అయితే వేసేసుకున్నాం, ఉడకబెట్టేసానండి.
మన కోసమే అండి.
మొత్తం అయితే వేగేసినాయి. ఇంకా అదేవిధంగా మన మటన్ ముక్కలు కూడా వేసేసుకున్నాము. ఇంక ఇవి కూడా బాగా ఫ్రై చేసేసుకున్నాం. ఇంక ఈ విధంగా అయితే బాగా ఫ్రై చేసుకున్నాము. ఫ్రై చేసుకున్నాక కొంచెం ఒక రెండు నిమిషాలు పైన పెట్టేసి ఇంక వాటర్ అయితే పోసుకుందామండి. ఎందుకంటే ఇంకెప్పుడు అనేది మటన్ కర్రీలో కొంచెం గ్రేవీగా తిక్కుగా ఉంటే బాగుంటుంది అని చెప్పేసి ఇంకొంచెం అయితే వాటర్ వేసేసుకుందాం. ఇంక బాగా ఇప్పుడే కదండి వేసిన ముక్కలు, ఇంకా అవి కూడా ఈ ముక్కలకు పట్టేంత వరకు అయితే కొంచెం మూత పెట్టేసుకుందాము.
సరేనండి, ఇంక మొత్తం అయితే బాగా పట్టేసింది ముక్కలకైతే మసాలా. ఇంకా అదేవిధంగా కొంచెం అయితే వాటర్ అయితే వేసేసుకుందాము.
మనకు వస్తున్నాయి బాగుంది రాబోతే.
ఏంది టేస్ట్ చేస్తాము ఎలాగుందనేది మా ఆశ్రిత వచ్చేసి టేస్ట్ చేసిందంట అండి, చూస్తామా.
చియా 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 చియా.
మా ఆశ్రిత వచ్చేసి ఇంకెంతవరకు వచ్చింది మమ్మీ అని చూస్తా ఇంకా ముక్క అయితే వేసుకుంటానని.
నాకు రావట్లేదు అసలు.
చూడండి ఏం రావట్లేదు, ఉడకనే ఉడక తలకేట చూస్తా నువ్వు ఆ టేస్ట్ ఎలా ఉందనేది చూడు మరి.
చియా
సరే అండి, మా అమ్మాయి అయితే ఇంక ఈ విధంగా అయితే టేస్ట్ చేసింది. చేతి మీద వేసుకో.
చెయ్యాలి.
చియ్యాలే కావాలా? చియ్యలు ఉడకలేదుగా మమ్మీ, ఉడక తలకే చీలక చియా చియా.
ఏం ఇంకోటి రెండే
ఒకటి చాలే తిను, కాలిద్ది.
కావాలి.
టేస్ట్ ఎలా ఉందని చూడు. ఇంకా మన మటన్ కర్రీ అయితే రెడీ అయ్యి వచ్చిందండి. అండి ఇంకా మన మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంక last and final mutton masala కూడా వేసేసుకుందాం లేక కొంచెం. ఇంకా అదేవిధంగా పైన కొత్తిమీర కూడా చల్లేసుకుందాము. ఇంకా మా ఆయన అయితే ఫోన్ చేసి రామని చెప్పానండి. ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయింది, భోజనం చేసేది రామని చెప్పేసాను.
ఇంకో
ఇంకా మాస్టరీ వచ్చేసి కూడా నాకు చిన్న చిన్న పనులు అయితే చేస్తూ ఉందండి. ఇంటికాడ ఉంటే మా అమ్మ ఏదో ఒక పని
నేను అంట్లు పాటుగా పని చేసుకుంటా, అట్లా పని చేసుకుంటా.
ఏంటిది
నేను అంట్లు పాటుగా పని చేసుకుంటా, అట్లా పని చేసుకుంటాను.
ఏంటిది ఎట్రా ఇదేంది? ఇది నువ్వే నాకు అడిగింది? నువ్వే నాకు అడిగింది? ఇంత నీట్గా కడిగావా? ఏ నిజం చెప్పు, నువ్వు కడగలేదు కదా. మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకొంచెంసేపు అయితే మూత పెట్టేసుకుందాము. టూ మినిట్స్ అయితే మూత పెట్టేసుకొని ఇంకా ఆపేసుకుందామని. ఇంకా మా ఆయన వచ్చేసినాక టేస్ట్ ఎలా ఉందనేది చూసేద్దాం. బా వాసన అయితే మామూలుగా రావట్లేదు. ఇంకా రెండే రెండు నిమిషాలు అయితే మూత పెట్టేసుకుందామండి. ఇంకా మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. నేను వచ్చేసి ఇంక ఇంట్లో పనులు ఎక్కడెక్కడే ఉండిపోయినాయండి. ఇంకా ఇంట్లో పనులన్నీ చేసేసుకుంటాను. చూసాడా నాకు పనుల మీద పనులు పెడతాడండి. ఇంకా ఇలా ఈ విధంగా అయితే వాటర్ అయితే చూడండి తాగని చేస్తా ఉన్నాడు. ఇంకా అదేవిధంగా అంట్లో అయితే తోమేసుకోవాలా. ఏయ్ లే ఇప్పుడు కర్రీ ఆశ్రీ, కర్రీ ఆశ్రీ, టీ ఆశ్రీ, కర్రీ ఆశ్రీ. ఇప్పుడు వాడు ఎటు వెళ్ళాలో తెలియట్లేదండి, అందుకని చెప్పేసి ఏం అర్థం కావట్లేదు. సరే ఇంక మా ఆయన వచ్చేసినాక టేస్ట్ ఎలా ఉందనేది చూసేద్దాం. యాక్షన్ హాయ్ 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 ఇప్పుడు ఇంక ఇంట్లో పనులన్నీ చేసుకుంటుంటే పిల్లలు అల్లరి చేస్తున్నానని చెప్పేసి పుచ్చకాయ అయితే కట్ చేసి ఇచ్చానండి. మక్ష చూడండి నిద్రలో కూడా ఎలా తింటున్నా. ఇది ఏయ్ లేచి తిన. ఇప్పుడండి కొత్తగా వచ్చింది. ఇంక నేనేనండి ఇంకా పిల్లలకు వస్తూ వస్తూ అయితే కాయ తీసుకొచ్చాను. అయితే కొత్త కాయ కదండి, కొంచెం అయితే సప్పంగా ఉంది, టేస్ట్ అంత లేదండి, తీపిదనం అనేది లేదు, సప్పగా ఉంది. ఇంకా మక్ష వచ్చేసి తింటుంటే మా ఆదర్శ కూడా నిద్రలేసి తింటా ఉన్నాడు. ఆశ్రిత అయితే కాలు మీద కాలు వేసుకుంది అంటుంది. సరే నేను ఇంక ఇంట్లో పనులన్నీ చేసేసుకుంటున్నా కదా, ఈలోపు అయితే మా ఆయన అయితే రాలేదు ఇంటికి, ఇంకా చెల్లిలో ఉన్నాడు అంటాడండి. ఇంకా అందుకని చెప్పేసి మా బాబాయ్ వచ్చి ఇంకా క్యారేజీ అయితే తీసుకెళ్ళాడు. ఇంకా సాయంత్రం వచ్చినాక మరి ఇంకెలా ఉందనేది ఏందనేది తెలియదు మరి ఇంతవరకు. నేనైతే ఇంక భోజనం చేసేసి ఇంకా పిల్లల్ని అయితే ఆదిశ్రీతను ఆదర్శ పుచ్చకాయ కోసి ఇచ్చేస్తే ఆదర్శ కూడా ఇంకా లేదు నిద్రలో మరి పెడితే తింటాడా లేదా నోట్లో పెడితే వాడు ఇంకా దెబ్బకి నిద్ర లేసి దాన్ని చీకుతా ఉన్నాడు. ఇంక ఇంట్లో పని నుంచి చేసేసుకొని ఇంక మా ఆయన వచ్చేసినాక ఇంకా అసలు మా ఆయన లేకపోతే నాకైతే చాలా బోరింగ్ ఉందండి, ఎందుకో ఏమో తెలియదు. ఇంకా వీడియోలో ఉంటే ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటాడు, ఇంకెంతన్నా ఇంకా ఆయన హెల్త్ అనేది నాకు చాలా అనిపిస్తుంది వీడియోలో అయితే. ఇంక అందుకని చెప్పేసి వీడియో తీద్దామన్నా కానీ ఇంట్రెస్ట్ రావట్లేదు. ఇంకా ఇంకేదో ఒకటి మనకంటూ ఉండాలి కదండి, అందుకని చెప్పేసి ఇంకో చాలు. ఇంక ఈ విధంగా అయితే ఇంక పిల్లలతో అయితే గడిపేస్తాను. ఇంక మా ఆయన చేనుకి వెళ్ళిన ఇంకా ఆయన అయితే సాయంత్రానికి వస్తారు కదా, ఇంక అప్పుడు ఆయన చేత ఖచ్చితంగా హాయ్ చెప్పించాలి ఈరోజు అయితే. సరేనా, ఇంకా ఈ లోపు అయితే ఇంట్లో పనులన్నీ చేసేసుకుంటే అయితే అక్కడ పెట్టేశాను. ఇంకా బట్టలు మొత్తం అయితే తీసేసుకోవాలండి. ఇంక ఇల్లు కసువు మొత్తం అయితే శుభ్రంగా ఊడ్చేసాను. ఇంకా మా ఆయన వచ్చినాకైతే ఇంక ఇంట్లో పనులన్నీ అయిపోయినాయి. ఇంక మా ఆయన అయితే ఇంక ఎప్పుడండి పాపం వచ్చింది. ఇంక రాత్రి అన్నంగా పొద్దున అన్నంగా వెళ్ళి టైం వచ్చేసి ఇప్పుడు ఎనిమిది వచ్చిందండి. ఇంక ఈ టైం అయితే ఇంటికి వచ్చానండి. ఇంకా అదేవిధంగా మా ఆయన అయితే స్నానం చేసేసి అదేవిధంగా పిల్లల్ని కూడా ఫ్రెష్ అప్ చేసేసాను. ఇంకా ఆశ్రితకైతే అయితే రెండు జల్లు వేసాను. అదేవిధంగా ఆదర్శని ఇంకా పిల్లలందరూ రెడీ చేసేసాను. అవి కాలుతుంది మమ్మీ.
ఇంక
చూశారు కండి, నా కూతురు పెట్టలేదని ఏ విధంగా పెడుతుందో. హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారు? అయితే బాగున్నా, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే మటుకు అయితే చూడండి, ఈరోజు మా కష్టాలు అయితే చెప్పే కాదండి. అటు ఇటు ఏడు ఎకరాలు అయితే మినిమేసాము. ఆ ఏడు ఎకరాలు కలపడానికి అయితే ఒక రోజు అని చెప్పాము. ఇంజిన్ తీసుకొచ్చేటప్పటికి లైన్ వేసేటప్పటికి రేత్రి పదిహేను పదకొండు. చూశారు కండి, ఇంకా మా కష్టాలు అయితే ఇంకా ఇంజిన్ తీసుకొచ్చేటప్పటికి రేత్రి పది పదకొండు అయిందండి. ఇంకా ఆడబిట్ట అయితే ఇంకా లైన్ పైపు లైన్ వేసుకునేటప్పటికి ఇంకా పొద్దుపోయిందని చెప్పి రేపు పొద్దున్న నడుపుదని చెప్పి అనుకునేటప్పటికేమో వేరే వాళ్ళు అయితే ఇంకా పంటకాలం నుంచి వేరే వాళ్ళకైతే నీళ్ళు పెట్టడానికి అయితే మేము ముందుగా ఇంజిన్ పెట్టుకునేటప్పటికి మళ్ళీ అయిపోవాల్సి వచ్చింది. రెండు రోజులు అయిందండి. ఈ రోజు మూడో రోజు అయితే అయ్యేటప్పటికేమో కత్తి ఆ ఇంజిన్ మళ్ళీ బోల్ట్ ఓడిపోయిందని చెప్పి మళ్ళీ ఇంటికి వచ్చి మళ్ళీ పోయామండి. ఇంకా దేవుడి దేవాలు అయితే ఈ రోజు కానీ నిన్న కానీ మొత్తం నాలుగు మళ్ళు తడిపామండి. ఇంకా అదే ఇంకా ఒక రెండున్నర రెండు చేయను మొత్తం మీద. ఇంకా అయితే ఇంకా రేపు పొద్దున్న కూడా రేపు పెందలకాడ ఇంటికాడ మళ్ళీ లేచి పెందలకాడ పోయి తడుపుకోవాలండి. ఇంకా మరి చూశారు కదా, నా కోసం అయితే రోజు అయితే ఇంకా పొద్దుగులు పని చేస్తున్నానని చెప్పి నిలబడి పొద్దుగులు ట్యూబ్లు అటు ఇటు తిప్పుకుంటూ ఉండాలి కండి. అందుకని చెప్పి నా కోసం అయితే మటన్ కర్రీ అయితే చేసిందండి. టేస్ట్ అయితే మటుకు అదిరిపోయింది, సూపర్గా ఉంది. ఎట్లా చైన్ కాడ కూడా బాగుంది.
చేనుకు పంపించారు ఆడదనరా.
ఇంకా చైన్ కాడ అనేది ఇంకా అందరం ఉన్నాం కదా, బాగుంది అయితే కూర. ఆదర్శ్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. లైక్ అని సబ్స్క్రైబ్ చేసుకున్నానండి. హాయ్ ఏమంటే ఆశిత హాయ్ చెప్పు.
నిద్రకు వచ్చిందిరా పొద్దునుంచి వీడియో తీసి తీసి పాపం నిద్రకు వచ్చింది.
సరేనండి, ఇంకైతే చూశారు కదా, చూశారు కండి. మరి ఇప్పుడైతే ఎంత కష్టపడుతున్నామో, రేపు పొద్దున మేము పంటకు వచ్చిన తర్వాత ఇంకైతే మరి చెప్పేది కాదండి అది. ఇంకా మరి ఇప్పుడైతే ఇంకా ఇప్పుడైతే కష్టమైన అనుకున్నాం, రేపు పొద్దున పంట వచ్చినప్పుడైతే
కష్టపడింది ఏది ప్రతిఫలం ఉండదు కదండి ఇంకా, అందుకని చెప్పేసి పొద్దున్న డాన్స్ అంటానే ఉన్నాను. మా ఆయన లేకపోయాక నాకు ఏదో లాగుంది వీడియోలో అని చెప్పుకుంటానే ఉన్నాను.
సరేనండి. ఇంక మరి
ఏదైనా మా ఆయన ఉంటేనండి ఇంకేదైనా ఫాస్ట్ ఫాస్ట్గా ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటా ఉంటాడు. ఇంక నేనంటే ఒక్కదాన్ని ఇంకేం మాట్లాడుతూ ఉంటాను. అందుకని చెప్పేసి ఇంక మా ఆయన కోసం
అందరికీ రిపబ్లిక్ డే సందా శుభాకాంక్షలు అండి. మనీ మనీ
ఇంకా ఆశ్రితను కూడా వ్లాగ్ వచ్చింది కదండి, ఇంకా ఆశ్రితను కూడా రెడీ చేసి పంపించాను. చాలా మంది కామెంట్ చేస్తున్నారు, ఏంది రోజా ఇంకా వ్లాగ్ పెట్టలేదా పెట్టలేదా అని అడుగుతున్నారండి. ఇంకా పెట్టలేదా అంటే ఇంకా పిల్లలతో కుదరలేదని టైంకి పెడదామంటే కుదరట్లేదు. అందుకని చెప్పేసి మమ్మల్ని ఈ విధంగా ప్రోత్సహిస్తున్నందుకు మీ అందరికీ చాలా చాలా thank you.
అయితే మటుకండి మాట్లాడడానికి కూడా మీద నాకు అయితే అయితే ఓపిక లేదండి. ఎందుకంటారేమో పొద్దున పోతే మాట పూట దాకా చూస్తున్నారు కండి, ఎన్ను పూసంత కరిగిపోయి ఒక పక్క నిలబడి నిలబడి మామూలుగా లేదండి. ఇంకా అందుకని చెప్పి చెల్లిపోవడానికి కూడా ఓపిక లేదండి. మీతో మాట్లాడాలని ఆశగా ఉంది కాబట్టి మీతో మేము మాట్లాడుతున్నాను ఇప్పుడు. అది కూడా
చూడండి, ఇంక మటన్ కర్రీ అయితే చాలా బాగుంది. నేను కూడా ఇంతవరకు నేను కూడా తినలే,
టేస్ట్ అయితే మటుకు అదిరిపోయిందండి. పాపం రోజా కూడా తినలేదంటండి.
నీకోసం. సరే, నీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి.